డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు దేశ ప్రజలందరూ కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ దేశ స్వాతంత్రం కోసం అనేక మంది ప్రాణత్యాగాలు చేసి బలైన తర్వాత ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున స్వాతంత్రం సిద్ధించింది. కాబట్టి ఆనాటి స్వాతంత్రం తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈ దేశ భవిష్యత్తు కోసం ఎంతోమంది ప్రాణాలు బలిగొని ఈ దేశాన్ని నిర్మిస్తే, ఈ రోజున బీజేపీ నాయకత్వం ఓట్లు దొంగతనం చేసి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తూ ఉంది. ఈ దేశం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, నెహ్రూ మొట్టమొదటి ప్రధాని అయినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే ఈ దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కాబట్టి స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని దేశ ప్రజలందరినీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డీసీసీ అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా అనంతపురం కార్యాలయం నందు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దేశం స్వాతంత్రం కోసము దేశ నాయకులు చేసినటువంటి సేవలకు చిరస్మరణీయంగా వారి యొక్క త్యాగాలను ఫలితమే ఈరోజు స్వాతంత్ర దినోత్సవం. ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ కూడా దేశవ్యాప్తంగా కూడా ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ పండుగలా చేసుకుంటున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు బీజేపీ చేస్తున్నటువంటి తీరు కూడా మనం గమనిస్తున్నాం. కులాల మతాల మధ్య చిచ్చు పెడుతూ ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తూ కేంద్ర వైఖరి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎన్నికలతో ఎన్నికల్లో కూడా లాస్ట్కు మిషన్ల ద్వారా ప్రజలను మోసం చేస్తూ పార్టీలని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ప్రజలను కూడా తీవ్రంగా దీన్ని హెచ్చరించాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర వైఖరిని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో దేశ భవిష్యత్తును కాపాడేటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగనే స్వాతంత్రం స్వాతంత్ర పోరాటంలో కూడా కాంగ్రెస్ పార్టీ పరంగా నాయకులు ఎంతో మంది పోరాడారు. వాళ్ళ స్ఫూర్తిని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ ద్వారా అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నాడు దేశవ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్న అంటే అది యొక్క కాంగ్రెస్ పార్టీ ఘనత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఆనాడు పెద్దలు మరి మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు మరి చేపట్టినటువంటి యొక్క పాదయాత్రలు అయితేనేమి, ఉప్పు సత్యాగ్రహాలు అయితేనేమి, అనేక పోరాటాలు ఉద్యమాలు అయితేనేమి, బ్రిటిష్ పాలకుల చేతిలో చతికిలబడి అనేక ఇబ్బందులు గురవుతున్న భారతదేశ ప్రజానికానికి విముక్తి కలిగించేందుకు, బ్రిటిష్ సంఖ్యలను విడిపించడానికి వారు చేపట్టినటువంటి నాటి పోరాటం ఉద్యమాలే ఈరోజు మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన ఘనత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఎందరో సమ స్వాతంత్ర సమరయోధులు చేపట్టినటువంటి కార్యక్రమాలు, ఉద్యమాలు, పోరాటాల వల్లనే ఈరోజు భారతదేశం అంతా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న సందర్భం ఇది. మరి కాంగ్రెస్ పార్టీ ప్రప్రథమ ప్రధానమంత్రి నెహ్రూ గారి సారథ్యంలో, మరి ప్రప్రథమ మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి సారథ్యంలో దేశానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంస్కరణలు చేపట్టడం జరిగింది. మరి ఇవాళ ప్రజా సంక్షేమం, ప్రజాక్షేమం కోరినటువంటి కోరేటువంటి కాంగ్రెస్ పార్టీ దేశానికి దిక్కు అని చెప్పి, కాంగ్రెస్ పార్టీ దేశంలోనూ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉంటేనే ప్రజలు సుభిక్షంగా ఉంటారని చెప్పి, రాష్ట్రం అభివృద్ధి, దేశం అభివృద్ధి జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రాంతీయ పార్టీలతో ఇవాళ చాలామంది పుట్టగొడుగులో పుట్టుకొస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఏకైక పార్టీ అని చెప్పి గుర్తించి నాడు చేపట్టినటువంటి కార్యక్రమాల వలన కాంగ్రెస్ పార్టీ దేశానికి ఏ విధంగా మేలు చేకూర్చిందో అదే మేలు చేకూర్చాలంటే మరి ఈ ప్రాంతీయ పార్టీలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ స్వతంత్ర భారతీయ జనతా పార్టీ కూటమి, తెలుగుదేశం పార్టీ చేపడుతున్నటువంటి అనేక అవినీతి అరాచక కార్యక్రమాలకి చరమగీతం పాడాలంటే కాంగ్రెస్ పార్టీనే అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈనాడు కాంగ్రెస్ కార్యకర్తలు లీడర్లు కరువయ్యారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి క్యాడరే గుర్తుంది, క్యాడరే ఇవాళ కాపాడుకుంటుంది. క్యాడర్ కాపాడుకుంటున్న కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా నాడు కాంగ్రెస్ నాయకులు చేపట్టినటువంటి ఉద్యమాలు ఏదైతే ఉన్నాయో వారి పాటలో పయనించి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, కాంగ్రెస్ పార్టీ పటిష్టానికి, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి వీలుగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కృషి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఇండిపెండెన్స్.
రా, రా.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లా జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు ఈ స్వాతంత్రం జరుపుకోవడానికి మనం ఈ దేశంలో ఈ దేశ స్వాతంత్రం రావడానికి ఆ రోజు మన మన గాంధీ గారు అయితేనేమి, మన ఇందిరా నెహ్రూ గారు అయితేనేమి, మరి భగత్ సింగ్ గారు అయితేనేమి, మరి ప్రతి ఒక్క నేతాజీ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని ఈ స్వాతంత్రాన్ని తీసుకోవడానికి వారం వారందరూ కూడా ఈ పోరాటానికి ఈరోజు ఫలితంగా మనము ఈ స్వాతంత్ర దినోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ఈరోజు భారత రాజ్యాంగం ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ గారు ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకి ఏదైతే ఓటు హక్కు కల్పించారో ఆ రోజు ఈ ప్రతి ప్రతి పౌరుడికి ఈ ఓటు హక్కు కల్పించిన ఈ దేశాన్ని రక్షించుకోవడానికి ఈ ఓటు హక్కు కల్పిస్తే ఈరోజు ఈ బీజేపీ పరిపాలనలో ఈ ఓట్లని గల్లంతు చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు దేశంలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రయత్నంలో బీజేపీ ఉంది. కాబట్టి మరి ఇలాంటి స్వాతంత్ర దినోత్సవం కూడా మేము కూడా వారికి కూడా బీజేపీ వారికి హెచ్చరిస్తున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవ దినం మరి ఈ రోజున ఈ స్వాతంత్ర హక్కుల్ని కాపాడడానికి ఆ రోజు భారత రాజ్యాంగంలో పొందపరిచినటువంటి అంశాలు కూడా ఈరోజు వీళ్ళు కాల ఈ విధంగా చేయడం జరిగింది. జై భారత్ మాతా కే, భారత మాతా కే.
Save democracy, save democracy, save democracy.
Save democracy, save democracy, save democracy,
Bharat Mata key, Bharat Mata key, Jai Hind.
Save democracy, save India. Save democracy, save India, save democracy, save India.
save democracy, save India, save democracy.
ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర సమయ స్వతంత్రం సందర్భంగా యావన్ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, భారతదేశం అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటే భారత కాంగ్రెస్ పార్టీ అంటే భారతదేశం. మన దేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన వంద సంవత్సరాల వరకు మన భారతదేశాన్ని కాపాడినారు. అంతవరకు మనకు స్వతంత్రం లేదు. దానికోసం మన కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. ఈ స్వతంత్రం తేవాలనే ఉద్దేశంతో స్వతంత్రం కోసం కోసమే పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన ఇప్పటికి నూట నలభై సంవత్సరాలైంది కాంగ్రెస్ పార్టీ ఉంది. దేశ జనాభా కానీ నూట నలభై నూట నలభై నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి భారతదేశానికి ఈ కాంగ్రెస్ పార్టీకి స్వతంత్రానికి చాలా అవినాభావ సంబంధం ఉండేదని తెలియజేసుకున్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలో హేతువాదులు, మితవాదులు, అతివాదులు, తీవ్రవాదులు అందరూ కలిసి పోరాటం చేసినదే కాంగ్రెస్ పార్టీ. అందరూ కలిసి స్వతంత్రం కోసం పోరాడినారు. దాంట్లో తీవ్రంగా ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ నాయకులు ఎంతో మంది జైళ్ళకు పోయినారు, ఎంతో మంది ప్రాణత్యాగం చేసినారు. ఆ బ్రిటిష్ వాళ్ళ ఆ దాస్య శృంఖలాలను తెంపిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. అలాంటి వలన ఇప్పుడు మన మన స్వతంత్రం అనుభవిస్తున్నామంటే అది కాంగ్రెస్ పార్టీ అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై భారత్ మాతా.
ఊరికే శుభాకాంక్షలు చెప్పు, నువ్వు ఉపాధ్యక్షుడు నిలబడి మంచిగా మాట్లాడుకుంటే
నేను కొట్టలేదా? అనలేదా?
అదే
ఆఫ్ చేసినావా?
మాట్లాడు.
అందరికీ నమస్కారము. కాంగ్రెస్ నాయకులు అందరికీ నమస్కారం. ఈరోజు ఇండిపెండెన్స్ డే, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ని భారతదేశ వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ఎప్పుడు వస్తుందా? ఈ బీజేపీ ప్రభుత్వము నీచ రాజకీయాలు చేసిన కుల కుల మత భేదాలతో ప్రజల్ని ఇబ్బంది పెట్టి చిచ్చుపెట్టి మన భారతదేశాన్ని అతకుతలంగా చేస్తుంది. అందుకని గ్రహించి ప్రజలందరూ కాంగ్రెస్కి ఓటు వేసి మన రాహుల్ గాంధీ ప్రధాని చేయడం చేయాలని కోరుతున్నాను.
అట్లద్దు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది గత అరవై అవి చెప్పండి ఊరికనే బీజేపీ వ్యతిరేకత మనకు వద్దు.
అఖిల భారత్ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు, అనంతపురం జిల్లా కార్యాలయం నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన శంకరన్న గారికి మరియు సీనియర్ నాయకులు జాన్ వెస్లీ గారికి, ఇమాం గారికి, సర్మాజ్ గారికి, వాసు అన్న గారికి, రామ్ చరణ్ యాదవ్ గారికి, శివారెడ్డి అన్న గారికి, పేరు పేరున ఇక్కడ వచ్చిన ప్రతి నాయకులకి, కోరి నాగరాజు గారికి మరియు ఇక్కడ వచ్చిన ప్రతి నాయకులకి.
శివారెడ్డి శివారెడ్డి
ఏం వద్దు స్వతంత్రం చెప్తున్నా.
కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పద్దెనిమిది దశకంలో పుట్టిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు భారతదేశ భిన్నత్వంలో ఏకత్వ కులాల మతాలకు అతీతంగా తీసుకొని బ్రిటిష్ వారి చెర నుంచి సమరగీతం పాడించిన ఘనత ఎంతోమంది గొప్ప గొప్ప నాయకుల్ని, ఆ నాయకుల్ని స్మరించుకుంటూ ఈరోజు మనం స్వాతంత్రం జరుపుకుంటున్నాం. కావున ఈ స్వాతంత్ర దినోత్సవ ముఖ్య ఉద్దేశాన్ని తెలుపుకుంటూ మరొకసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కట్ చేసి కట్ చేసి తీసుకో, వీళ్ళకి పంపించేద్దాం అన్ని.
ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ అభిమానులకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి, పెద్దలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు స్వతంత్ర దిన సందర్భంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర జెండా ఆవిష్కరణ జరుగుతున్నది. అనంతపురం కాంగ్రెస్ పార్టీ నందు ప్రతి ఒక్కరూ వచ్చినందుకు సంతోషంగా ఉంది. బీజేపీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఏ రోజు కూటమి ప్రభుత్వం ఏ పనులు చేసిందే లేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్రిడ్జిలు కట్టినా, రోడ్లు వేసినా, ఏంది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వమే చెప్పి చేసిందే కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏమీ చేసింది లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కుల చిచ్చలు తప్ప వేరేది ఏమీ జరగటం లేదు. ఎందుకంటే హిందూ ముస్లిం భాయి భాయ్ అనే ఉండే ఇప్పట్లో ఈ ఆర్ఎస్ఎస్ వచ్చేసి ప్రతి ఒక్కరూ కుల విభేదాలు పెడుతున్నారు. ప్రతి ఒక్కటి ఇబ్బందిగా ఉంది. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో పథకాలు నిర్మించింది. ఇవన్నీ ఇప్పుడు వచ్చిందే కూటమి ప్రభుత్వం ఒక్కటి కూడా చేయలేదు. కానీ గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప మేము అది చేసినాం ఇది చేసినామని ఎప్పటి నుంచో చేసిండేటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీనే చేసింది. కాంగ్రెస్తోనే సాధ్యమని చెప్పేసి ఇప్పటికైనా రాహుల్ గాంధీ గారిని గెలిపిస్తే ప్రతి ఒక్కటి ఆ న్యాయం జరుగుతుందని కోరుకుంటూ జై హింద్.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అందరూ
ఇంకా ఇప్పుడే కాదని ఊరికే ఉన్నారు.
చేద్దాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, నాతో నాతోటి మిత్రులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రోజున మనం ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం చేసుకున్నామంటే ఎందరో మహానుభావులు ఎందరో కష్టపడి ఈ ఈ ఆగస్టు పదహైదును మనం సాధించుకోగలిగాము. అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో పాటు పోరాడి ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతో ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అన్నట్టు ఎంతో మంది కష్టపడి ఈ రోజున మనము ఈ స్వచ్ఛ స్వచ్ఛందంగా ఉన్నాము అంటే ఒక అందరి మహానుభావుల వల్లనే ఈరోజు ఉన్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నో నూట యాభై ఏళ్ళ చరిత్రలో ఎంతో మందికి బీద వాళ్ళకైతేనేమి, ఉద్యోగస్తులకేమి, కర్షకుల కర్షకులకైతేనేమి, కార్మికులకైతేనేమి ఎన్నో ఉపయోగాలు తీసుకొచ్చి, అదే అలాగే బీద వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, అలాగే ఎన్నో ఉద్యమాలు పాల్గొని ఎంతో మంది ఎన్నో పథకాలు తీసుకొని వచ్చి ప్రజలకు సేవ చాలా సేవ చేశారు. కానీ బీజేపీ ప్రభుత్వం మాత్రం ఈరోజు మతతత్వ పార్టీని అడ్డం పె- మతాలను అడ్డం పెట్టుకొని, కులాలను అడ్డం పెట్టుకొని ఏ, ఓటు బ్యాంకు సాధించుకుంటున్నారు. కానీ ప్రజలకు అయితే చేసే మేలు చేసే పరిస్థితే లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తానే రే అధికారం వస్తేనే రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మంచి జరుగుతుందని అందరూ ప్రజలు ఆశ ఆశిస్తున్నారు. రెండు వేల రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చి తీరుతుంది. రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు ఖచ్చితంగా. ఆయన ప్రధాని అయితేనే అందరూ ప్రజలు సుఖశాంతులతో నిలుస్తూ ఉంటారని ఈ సభాపూర్వకంగా చెబుతున్నాను.
జై భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై జై.